ఎంతటి భాగ్యమయా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయా.
మొన్న మీరు ఒక ఎపిసోడ్ రాలేదన్నారు కదా, అది మీరు ఎలా కను ఎలాగ చెప్పారో ఒకసారి నాకు ఏమైనా చెప్పగలరా?
చెప్తాను చెప్తాను చెప్తాను.
ఆ, చెప్పండి ఒకసారి. అంటే మీ సెల్ ఎలా పెట్టుకుంటున్నారు,
ఒక్కసారి నాకు మామూలుగా ఏదో యూట్యూబ్ పెట్టుకుంటా ఉంటే
ఎలా పెట్టుకుంటున్నారు ఒకసారి చూపించగలరా? ఒకసారి ఫోన్లో ఆన్ చేసి. ఇది జియో ఫోన్ అండి.
జియో పూర్తి ఆఫ్ చేసి పెట్టినా
మొత్తం ఫస్ట్ నుంచి పెట్టండి, ఎలా పెట్టుకుంటున్నారు అనేది. ఫస్ట్ ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి. ఓకే చెప్పండి, ఫస్ట్ ఎట్లా పెట్టుకున్నారు?
అదే చూస్తా.
యూట్యూబ్ అది యూట్యూబ్ ఆన్ చేసిన తర్వాత అవి అలా వీడియోస్ వస్తున్నాయండి.
ఇప్పుడు రాలేదు చూడు దీంతో
వస్తు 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 అలాగా చర్చ చేస్తుంటే వచ్చేసిందా?
ఇంకో వచ్చేసింది.
Okay okay
మళ్ళీ మొదటికి వెళ్ళి ఎందుకో
okay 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 on on చేస్తారు అదే అలాగా. ఓకే ఓకే ఇది ఎపిసోడ్ ఎంత అండి? ఎనిమిది వందల డెబ్బై ఆరు ఎపిసోడ్.
డెబ్బై ఆరు
మీరు ఇంకా ఇందులో వినేస్తారు.
ఇందులో వేస్తాను. అది రాని టైంలో స్వామిని నాకు ఆ గురువుది నాకు ఫోన్ నెంబర్ తెలుసు, తెలిసింటే అది నేను ఫోన్ చేస్తే నా నాగేశ్వరరావు అంటే కూడిపూడి నాగేశ్వరరావు మీ పేరు, నాగేశ్వరరావుకి ఫోన్ చేయండి, నంబర్ ఉందా ఉందని చెప్తే ఆయనకు ఫోన్ చేయండి మీకు పెడతాడని చెప్పా.
అవునండి అవును.
చెప్తే నేను మీకు ఫోన్ చేస్తే మీరు నాకు పెట్టేశారు. అందుకు నాకు రోజు పొద్దున్నే ఆరున్నరకు గంజి తాగుతాను నేను. గంజి తాగి కూర్చొని నేనే కూర్చుంటాను
ఈ జ్ఞానేశ్వరి జ్ఞానయజ్ఞం వింటారు ప్రతిరోజు.
రోజు, ప్రతిరోజు.
సంతోషం.
ఇంకా మామూలు టయాల్లో ఈ రోజు కాబట్టి ఏదో ఒకటి వస్తూ ఉంటుంది, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు, డెబ్బై రెండు, ఆరు వందల డెబ్బై ఆరు ఇట్లా వస్తాయన్నమాట. అవి నేను చూసుకుంటా కూర్చొని, నాకు ఏం పని లేదు, ఇంకా వేరే పని ఏం లేదు. ఏముందంటే కొంచెం తకరారు వచ్చి పడింది భూమికి, అది మాత్రం చూసుకుంటాను అంతే.
ఓకే ఓకే
ఇంకా సేద్యం గింది ఒకటి ఇరవై ఏళ్ళు నేను తీసిపెట్టి, కొడుకులు ఏమి ఏం కథ అని కూడా లేదు నాకు.
ఓకే ఓకే సంతోషం అండి.
కొడుకులు కానీ వాళ్ళు ఏం పని పోతున్నారని కూడా అడిగేది లేదు. నేను నేను అడగను.
జై గురు అండి.
అక్కడ రూమ్లో పక్కన ఉంటా.
ఎంతటి భాగ్యమయ గురుదర్శనం ఎంతటి భాగ్యమయ.